ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్ష గోవింద, వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్షమ రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష స్వామి. నేను గోవిందమాల గురుస్వామిని, గ్యార గోపాల్, గోవిందమాల దీక్షాపీఠం, కర్మగఢ్, Hyderabad నుండి. మనకి ఈ సృష్టిలో అన్ని వస్తువులు కనపడుతున్నాయి, కానీ మనకి అన్నీ కనిపిస్తున్నాయి, కానీ దేవుడు మాత్రం ఎందుకు కనిపించట్లేదు మనకి? మన కళ్ళ ముందు ప్రకృతి మొత్తము దర్శనమిస్తుంది, కానీ భగవంతుడిని మాత్రం మనం ఎందుకు దర్శించలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం? ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. ఇది మనం చూసే చూపు యొక్క లోపమా? ఆయనే మనకి కనిపించకూడదని తానే నిర్ణయించుకున్నాడా? ఈ ప్రశ్న యొక్క సమాధానం కోసము మనము చాలా ప్రాచీన గ్రంథ లోతులకు వెళ్ళినప్పుడు ఒక విషయం స్పష్టంగా తెలిసింది. ఈ కలియుగంలో భగవంతుడు ఎవరికీ కనిపించకూడదు అనే విధంగా తానే ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అది శిక్ష కాదు, ఈ యుగానికి సంబంధించిన ప్రత్యేకమైన ఒక రహస్యం అది. ఈ నిర్ణయం వెనుకాల ఉన్న కారణాన్ని తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఈ వీడియోలో మీరు తెలుసుకోవాలి, దేవుడు కనిపించకూడదనే నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, అందువలన మనం ఏం కోల్పోయాము, దేవుణ్ణి చూడాలంటే మనం ఏ దశలు దాటాలి, ఎలా అలాన్ని పట్టుకోవాలి. ఇది అంతరంగిక మార్గం కనుక ఇది కంపల్సరీ. ఇప్పుడు మన మన మనం ఏదైతే చూస్తున్నామో ఈ భగవంతుని కూడా మనం ఎలా పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఆయన మార్గం ఏమిటి, ఆయన మనకి చెప్పింది ఏమిటి అనేది అని మనం కంపల్సరీగా మన దేవుడిని తెలుసుకోవాలి ముందు. ఈ మనం ఎప్పుడైనా కూడా ఏదైనా కూడా అన్నీ చూడగలుగుతున్నాము. పరమాత్ముని ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా పూజిస్తుంటే మనకి ఆయన దొరుకుతాడు. ఇప్పుడు మనకి ఎందుకు కనపడటం లేదా, ఆయన మన నేత్రాలు సరిపోవటం లేదా చూడడం. ఈ భూమి మీద భగవంతుని చూసే అదృష్టం మనిషికి మొదటిసారిగా కలిగింది సత్యయుగంలో. అప్పుడు ఆయన నరనారాయణ ఋషుల రూపంలో బద్రికాశ్రమంలో తపస్సు చేస్తూ ఉన్నాడు. శ్రీమద్ భాగవతము పదకొండవ స్కందంలో నాలుగవ అధ్యాయంలో దీని గురించి వివరంగా ఉంది. ఆయనని చూస్తూ అనేక మంది మునులు సత్యాన్ని గ్రహించారు. ఆ తర్వాత త్రేతాయుగం వచ్చింది. ఈసారి భగవంతుడు శ్రీరాముడిగా జన్మించాడు, మానవుడిలా జీవించాడు, బాధను అనుభవించాడు, అందరికీ ప్రేమను పంచాడు. తరువాత ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా పుట్టాడు, బాలకృష్ణుడిగా ఆటలాడాడు, యువకృష్ణుడిగా పాలించాడు. పరమాత్మ రూపంగా అర్జునుడికి భగవంతుడు భగవంతుడికి అర్జునుడికి భగవద్గీత బోధించాడు. ఈ మూడు యుగాల్లో మనుషుడు మనిషి భగవంతుని చూశాడు, ఆయన మాటలు విన్నాడు, ఆయనతో తిరిగాడు, ఆయన సాయం కోరినప్పుడు సమాధానం ఇచ్చాడు. కానీ ఇప్పుడు మనం ఉన్న యుగం కలియుగం. ఇక్కడ మనం చూసేది గుడిలో ఉన్న విగ్రహాన్ని, మంత్రశబ్దాలన్నీ, కానీ దేవుడి ఉనికి మాత్రం మౌనంగానే ఉంది. కలియుగం వచ్చింది, భక్తుల సంఖ్య పెరిగింది, గుడులు నిర్మించబడ్డాయి, వ్రతాలు, పూజలు, సంకల్పాలు అన్నీ ఎక్కువయ్యాయి. కానీ దేవుడు మాత్రం మౌనంగా మారిపోయాడు.
గత యుగాల్లో భగవంతుడు మాట్లాడాడు, ప్రత్యక్షమయ్యాడు, తన రూపంలో ప్రత్యక్షంగా నడిచాడు. ఈ కలియుగంలో ఆయన నడవడం లేదు, ఆయన మాట్లాడడం లేదు, ఆయన కనిపించడం లేదు. ఇది ఒక మౌనం కాదు, ఇది ఒక సంకేతం, ఒక సందర్భం కాదు, ఒక నిర్ణయం. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ నిర్ణయం ఎవరిది? మనదా లేక భగవంతుడిదా? వేదాలు మాత్రం, భాగవత పురాణం కూడా ఈ ప్రశ్నకి ఒక బలమైన సమాధానం చెప్తుంది. భాగవత పురాణం పదకొండవ స్కందం ఐదవ అధ్యాయంలో ఒక అరుదైన సంభాషణ జరుగుతుంది. ఒక రాజు ఉన్నాడు, అతని పేరు నిమి మహారాజు. ఆయన దేవతలకు కూడా భయపడని సాధకుడు. ఆయన ఒకసారి నవయోగేంద్రుడు అనే తొమ్మిది మహర్షులను అడుగుతాడు, ఈ కలియుగం ఎలా ఉంటుంది? దేవుడు ఈ కాలంలో ఎలా ప్రత్యక్షమవుతాడు? ఈ యుగంలో ప్రజల జీవితాలు ఏమిటి? ఇలా మార్పు కలగాలంటే ఏం చేయాలి అని అడుగుతాడనమాట. ఆ ప్రశ్న నవయోగేంద్రుడు ఒకరైనా కావ్య ఋషి ప్రత్యక్షంగా భగవంతుడు చెప్పిన మాటలు వినిపిస్తాడు. అక్కడే భగవంతుడు తన దివ్య నిర్ణయాన్ని వెల్లడిస్తాడు. ఆయన అంటారు, ఈ కలియుగంలో బయట కనిపించను, నా రూపాన్ని నా మాటలను మౌనం చేస్తాను. ఎందుకంటే ఈ యుగం రూపం చూడదగినది కాదు, అట్లాగే మాటలు వినదగినది కాదు. ఈ ఈ నేను కలిగి ఒక స్మృతి మాత్రమే. ఆయన చెప్తూ స్పష్టంగా ఇదే, ఈ కలియుగంలో భక్తుల గుండెల్లో నివసిస్తాను. భగవన్నామాన్ని జపించిన వారికి నేను దేహంతో కాకుండా చైతన్యంతో ప్రత్యక్షమవుతానని చెప్పాడు. ఆయన ఎవరికైనా కష్టం కలిగించాలనే ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం కాదు. ఇది కాల నిబంధన బట్టి మార్పు ఉంది. ఈ కలియుగం లోపభూయిష్టంగా ఇక్కడ దేవుడు దేహంతో వస్తే ఆయన చెప్పేది ఒక్క మాట కూడా విశ్వాసంతో వినపడదు. తర్వాత వాదనలు మాత్రమే మిగులుతాయి. అందుకే ఈ కలియుగంలో ఆయన ముఖం మనకి కనిపించదు. కానీ మీరు చూసేందుకు సిద్ధమైతే ఆయన స్వరూపం మీలోనే ప్రత్యక్షమవుతుంది. ఇది భక్తి గురించి సందేశం కాదు, ఇది ఒక కాలచక్రం యొక్క మార్పు గురించి చెప్పిన స్వయంభూ ప్రకటన. భాగవతం చెబుతుంది, ఈ కలియుగంలో మనం దేవుణ్ణి చూడాలంటే కాలాన్ని దాటాలి, మన స్వభావాన్ని మార్చాలి, మన చూపు మార్చాలి. ఇది దేవుడి మౌనం కాదు, ఇది ఒక సాక్షాత్కారం కోసం వేసిన కొత్త దారి అన్నమాట. ఇప్పుడు భగవంతుడు కనిపించడం లేదని అనుకోవడం తప్పు కాదు. అది ఆయన భావనగా మనల్ని చూస్తున్నాడు. రూపం అవసరం లేదు, అనుభూతి ఉంటే చాలు. ఒకసారి ఆలోచించండి, మీరు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు భగవంతుడు మీకు మీ తల్లిదండ్రులు లేదా మీ తాతయ్య గారు చెప్పే కథల్లో కనిపించేవాడు. తర్వాత బొమ్మల్లో కనిపించాడు, దాని తర్వాత మీలో కనిపించాడు. కానీ ఇప్పుడు భగవంతుడు బయట కనిపించాలని కోరుకోవడం అంటే మనం ఇంకా భగవంతుణ్ణి మన లోపల చూడటం ప్రారంభించలేదు అనే అనేది అర్థం అనమాట. బయట రూపం కోసం చూస్తూ లోపల ఉన్న అనుభూతిని మర్చిపోతూ ఈ కలియుగంలో భగవంతుడు కనిపించడం లేదు అనుకోవడం ఒక అపోహ. ఈ యుగంలో భగవంతుడు రూపాన్ని అనే అవసరాన్ని దాటిపోయాడు. ద్వాపర యుగంలో చివరిలో శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు చెప్పింది బహిరంగం కాదు, సంజీవిని మహా మౌనానికి మాత్రమే వినిపించింది. అదే అసలైన రూపాంతరము. నా పని పూర్తి అయిపోయింది, నేను ఈ భూమిపై ఒక నిర్దిష్టమైన రూపంలో ఉండాల్సిన అవసరం లేదు, ఇక నా మార్గం జ్ఞానేంద్రియాలతో గ్రహించిన మార్గం అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇది గీతలో రాసిన మాట కాదు, కానీ శబ్దాల కంటే ముందే వచ్చిన శాంతి. ఈ కలియుగం కొత్త ప్రమాణాలను పెట్టి భగవంతుడు దర్శనం అంటే రూపం కాదు, ప్రకంపన, వేగం కాదు, స్థిరత్వం, సమాధానం కాదు, సమర్పణ. ఒకప్పుడు భగవంతుడు రాముడిగా జన్మించి ధర్మమే జీవితం అని అతని జీవితం మొత్తము కూడా ధర్మం కోసమే చూపించాడు. శ్రీకృష్ణుడిగా జన్మించి ధర్మం అనేది స్థిరమైన నియమం కాదు, ప్రతి క్షణము మారే తత్వం కలిగి ఉంటుంది, తన లీలల ద్వారా చూపించాడు. కానీ ఇప్పుడు ఆయన రూపం అవసరం లేకుండా నేర్పుతున్నాడు. ఆయన బోధన నిర్వాహకమైన శాంతి. ఇప్పుడు మీరు ఎంత భక్తిగా పూజ చేసినా ఆయన ప్రత్యక్షం కాలేకపోతున్నాడంటే దాని అర్థం ఇప్పుడు ఆయన చూస్తున్నది అవసరాల కోసము పిలిచే వాళ్ళని కాదు, ప్రేమతో మౌనంగా ఎదురు చూసే మనసుని మాత్రమే ఆయన చూస్తున్నారు. ఈ యుగంలో భగవంతుణ్ణి నిజంగా అనుభవించగలిగే, ఏమీ కోరకుండా నిజంగా ప్రేమించే, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అనుకుందాం, అప్పుడు మనం వెంటనే భగవంతుని పిలుస్తాము. ఆయన స్పందించకపోతే ఆ మౌనాన్ని కూడా ప్రశ్నలతో తిడతాము. మీరు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు, భగవంతుని ఏమీ కోరనప్పుడు, మీ మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఒక చిన్న స్పందన అనిపించిందా? ఒక వెలుగు మీ ఊపిరిలో కలిసిందా? అదే ఆయనే సన్నిధి, ఆయన దర్శనం అలాగే ఉంటుంది. ఈ యుగంలో భగవంతుడి రూపదర్శనం రాకపోవడంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఒక రూపంగా కాదు, ఒక అనుభూతిగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆయనకి రూపమే అవసరం లేదు. ఇప్పుడు ఆయనను చూడాలంటే ఆయన కోసం ఏమీ కోరకుండా నిస్వార్థంగా ప్రేమించగల స్థితి కలిగితే ఇది సాధారణంగా భక్తికి అందని మెట్టు. ఇది ప్రత్యక్షత అవసరం కాని స్థితి. లాస్ట్కి మనం మనం దేవుణ్ణి పిలవలేకపోతే మీ శ్వాసలో, మీ ఊపిరిలో, అన్నిట్లో కూడా దేవుడు ఉంటాడు. మీ వేదనలో మీ ఆయన చిత్తం కనిపిస్తుంది. ఆయన మీ ముందు నిలబడాలని అనుకోవడం, ఎవరిని నొప్పించకుండా నిలబడితే అక్కడే ఆయన ఉంటారు. దేవుడిని వెతకడం మానేసి ఆయన నిజంగా కనిపించడం మొదలవుతుందా అని మనం సెర్చ్ చేయాలి. అలాగే దేవుడు కనిపించాలనుకుంటాం, కానీ ఆయనలాగా మనం కూడా ప్రేమగా శ్రమగా జీవించటం నిజమైన భక్తి. జై శ్రీమన్న. ఇప్పుడు మనం ఏం చేసుకుంటున్నాం, మనం చేసేది ఇదంతా ఆయన తత్వాన్ని తెలుసుకొని ఆయన మన ముందే ఉన్నాడు, మనతో ఉన్నాడు అని ఒక మంత్రము, ఒక జపము, ఒక స్తోత్రము ద్వారా పరమాత్మని మనం చూడొచ్చు. మళ్ళీ అలాగా మనం చూడడం. అందుకే నేత్రం కాదు, మనోనేత్రంతో భగవంతుని చూడాలి.
మనోనేత్రం ఎలా ఓపెన్ అవుతుంది? సాధన. సాధన చేస్తే మనోనేత్రం వస్తుంది. మంత్రం, గురువు దగ్గర మంత్రం తీసుకోవాలి, మంత్ర జపం చేస్తూ ఉండాలి. అలా చేయటం మూలాన నేత్రం కాకుండా మనోనేత్రం. అర్జునుడు కూడా చెప్తాడు, అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. ఆయన అడుగుతాడు, నేను విశ్వరూపం చూడాలని. ఆయన చెప్తారు, విశ్వరూపం చూడాలంటే ఈ నేత్రాలు సరిపోవు నీకు, మనోనేత్రం చూడగలుగుతావు అర్జున అని ఆయనకు మనోనేత్రం కలుగుతుంది. అట్లాగే మనం చేసే భక్తి నచ్చితే ఆయనే మనకి మనోనేత్రాన్ని కల్పిస్తాడు, ఆయన దర్శనభాగ్యం ఇస్తాడు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.